లే ఇది ఇది కూడా చేయలేను, నా వల్ల కాదు, ఇంకా సింపుల్‌గా చెప్పు అన్నాడనుకో, ఒక బొచ్చెట్టుకొని కూర్చోమను.
ఆ,
ఏమి మాట్లాడక్కర్లేదు. అసలు ఏం మాట్లాడక్కర్లేదు.
ఆ,
జస్ట్ అలా బొచ్చు పెట్టుకొని అని అంటే చాలు. ఒక రూపాయి వేసేస్తారు.
ఉమ్,
అలా చూసినా కానీ ఆడు ఇంకా ఆల్రెడీ కొన్ని రోజులు అయిపోయినాయి. ఒక నెల రోజుల్లో, 30 రోజుల్లో ఎంత కాదన్నా 15 లక్షల మంది.
ఉమ్,
అందులో రోజుకి
ఆ. ఎన్ని రోజులు జరిగింది ఇది?
45 రోజులు జరుగుద్ది. ఆల్రెడీ స్టార్ట్ అయ్యి చాలా రోజులు అయింది.
అక్కడ ఆల్రెడీ చాలా మంది ఇదే ప్లాన్ వచ్చుంటారు.
కాబట్టి మనం అది చేయమను మనోడిని. ఒక బొచ్చెట్టుకుని కూర్చొని రెడీ అక్కడ ఉండమను. నాకు నిబ్బి లేదు బాబయ్యా, ఆ నిబ్బి కోసం నాకు ఏదైనా చేయండి బాబయ్యా, డబ్బులు వేసుకోండి బాబయ్యా, ధర్మం పుణ్యం కట్టుకోండి బాబయ్యా అని అంటే ఒక రూపాయి వేసినా తలా ఒక రూపాయి వేసినా కానీ
ఉమ్.
ఏముంది, అలా కూర్చుంటే ఆ ముడ్డు అరిగే వరకు కూర్చుంటే సాయంత్రం పొద్దున్న సాయంత్రం వరకు ఒక 2000 మంది 3000 మంది వేస్తారు డబ్బులు. కనీసం ఒక 5000 మంది అన్న అంతమందిలో ఖచ్చితంగా వేస్తారు.
ఆ, అదే.